మూడు సంఘాలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మాకు ఎవరికి చెప్పినా మాకు ఇక్కడైతే అన్ని కలిసిన సంఘాలే, అంతా మేము శాఫ్ట్గా పనిచేస్తుంటాము. ఇక్కడ వేరియేషన్స్ అంటూ లేవు, వాళ్ళకి చెప్తే వీళ్ళకి చెప్పాలా వద్దా అది ఏమి లేదు, అందరి సమస్య ఒకటే. సో నేను కూడా ఏంటంటే ఒక గురుకుల స్టూడెంట్గా నాకు ఉద్యోగం వచ్చేటప్పటికి ఒక గురుకుల కాలేజీ విద్యార్థిగా ఈరోజు నేను చదువుకున్న పాఠశాలలో నా తోటి ఉపాధ్యాయులు ఈ బాధలు ఉన్నారంటే నాకు చిన్న బాధాకరమైన విషయమే. సో కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా మేము ఉన్నాము. అక్కడ యూటీఎఫ్ టీఆర్పీ ఎవరని కాదు, మీరు మాకు పక్కాగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీకే సాయం కావాలన్నా మేము రాష్ట్ర స్థాయిలో మా ఎమ్మెల్సీ ద్వారా, మా మాజీ ఎమ్మెల్సీ ద్వారా మేము చేయడానికి మేము పక్కాగా ఉంటామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you sir. మరి మీరు ఇంత నిజంగా భరోసా ఇచ్చారు. ఏదైతే న్యాయపరమైనటువంటి మా మూడు డిమాండ్స్ ఉన్నాయో వాటి కోసం మేమున్నాము. ఏ విషయమైనా మాకు తెలియజేయండి, ఖచ్చితంగా అది విజయం సాధించే దిశగా మేము తీసుకెళ్తామని మాకు మద్దతు పలుకుతూ సాంఘీభావం తెలిపింది. Thank you sir. అలాగే ఈ శాంతియుత నిరసన గురించి మమ్మల్ని ఉద్దేశిస్తూ మరి రాజారావు సార్, పి రాజారావు సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
అందరికీ నమస్కారాలండి. మన గిరిజన గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి, ఎందుకంటే అవుట్ సోర్సింగ్ వర్డే అసలు మనం అనకూడదు, ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న మీ అందరికి కూడాను న్యాయబద్ధమైన శాంతియుత ఈ రెసిడెన్షియల్ క్యాంపుకు మా మండల మరియు జిల్లా ఎస్టీఓ టీం తరఫున వచ్చేసి మిమ్మల్ని మద్దతు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్స్.